Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదండి, బల్లకట్ట అండి ఇది. ఫ్రెండ్స్, ఇది గోవిందపురం నుంచి చిందిరాల అంటే తెలంగాణ బార్డర్కి వెళ్తున్నామండి.
తాగుతురు కానీ తాగిన ఎక్కువ కానీ పక్క రమ్మటంగా తాగిన తర్వాత మన దగ్గర
చూస్తున్నారు కదండి, ఇది బల్లకట్ట అండి. తెలంగాణ నుంచి ఆంధ్ర బార్డర్ కలుపుతుందండి. తెలంగాణ వచ్చేసి చిందిరాలండి, ఆంధ్ర వచ్చేసి గోవిందపురం అండి. ఏంటిదే ఫ్రెండ్స్, ఈయన బాగా బ్రదర్ చొక్కాని బాగేస్తాడండి.
బండి వస్తున్నాడు పక్కకి బల్లకట్టు. సరే అన్న.
ఈ బల్లకట్ట మీద బండ్లు, కార్లు, లారీలు అన్నీ ఎక్కించి దాటియచ్చండి.
ఇది మార్నింగ్ 6:30 నుంచి నైట్ 9 వరకు ఉంటుందండి టైమింగ్స్. ఇటు పిడురాలు వెళ్ళొచ్చండి, చింత్రియాల మేచగా అవతల పిడురాల మేచి ఇటు కోదాడ ఇటు వెళ్ళొచ్చండి ఖమ్మం
ఏమంటారు మాకు
ఈ బల్లకట్ట ద్వారాగా. అది కనపడుతున్న ఒడ్డు వచ్చేసి గోవిందపురం ఉందండి, అక్కడ నుంచి వచ్చాము ఇప్పుడు మనం. ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసి చింత్రియాల వెళ్తున్నామండి మనం ఇప్పుడు గోవిందపురం నుంచి. ఈ బల్లకట్ట ఎలా ఉన్నది కొత్తగా చూస్తున్నారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇది ఇక్కడ కనిపిస్తున్న ఇల్లులు వచ్చేసి పాత చింత్రియాల గ్రామం అండి. ఇది పాత చింత్రియాల గ్రామం అండి. వర్షం ఇప్పుడే తగ్గిపోయింది శివ.
ఒంటి మరి ఇల్లు చూస్తున్నా పనిగా అట్లా ఆరక మంది ముందు పిడాల పోతే నేను మన ఊరికి మనకేమైనా పిడాలు పోతే అటు తిరిగి మళ్ళీ వచ్చింది ఎటు రావా ఊరు నుంచి రావడమేగా.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదాలు. రేపు మన ఛానల్ నుంచి వేరే దగ్గర ప్రోగ్రామ్ ఉంటుందండి.
ఏ వెలుగు వచ్చినా బండి ఆపమంటారా జనం కాల్చుకున్నా.